ఇక్కడ ఒక బిడ్డ వచ్చాడు, శ్రీశైలం ముదిరాజ్. ఎవరైనా ఈ శ్రీశైలం ముదిరాజ్ అంటే ప్రతి ఒక్కరు క్వశ్చన్ వేస్తాడు రేపు ఎమ్మెల్సీగా నిలబడ్డప్పుడు. తెలంగాణ బగబగ మండుతున్న ఉద్యమం టైంలో తను ఒక గొంతుని ఆంధ్ర పెట్టుబడిదారులు, ఆంధ్ర ముఖ్యమంత్రులు వాళ్ళ ముంగడ తెలంగాణ అంటేనే ఉత్సవడేది. ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్, ఒక కానిస్టేబుల్ అది వదిలేసి మరి నా తెలంగాణ నాకు ముఖ్యమని గొంతెత్తిండు శ్రీశైలం ముదిరాజ్ బిడ్డ. ఎత్తినందుకు, నా తెలంగాణ ఎత్తినందుకు ఇతనిని రాజీనామా చేయించారు. ఇది ఆంధ్రుల కుట్ర. మరి తెలంగాణ వచ్చినాక ఏమైందా? మనదే కదా రాజ్యం. లేదయ్యా, మనదుందా రాజ్యం తెలంగాణ వచ్చినాక? పేరుకి తెలంగాణ, తెలంగాణ వచ్చిందో సంకలు గుద్దుకుర్రు. ఎవడా తెలంగాణ ముఖ్యమంత్రి? కష్టపడ్డాడు.
ఏర్పడాలని చెప్పి మరి ఒక కానిస్టేబుల్గా ఉద్యోగిగా ఉండి కూడా మరి సమైక్యాంధ్ర పరిపాలనలో ఉన్నప్పుడు 1,00,000 మంది బహిరంగ సభలో జై తెలంగాణ అని నినదించి మరి పోలీసు దెబ్బలు తిని ఈ ఉద్యోగానికి సస్పెండ్ అయినటువంటి శ్రీశైలం ముదిరాజు గారి యొక్క తెలంగాణ, అదేవిధంగా బీసీ, అదేవిధంగా ముదిరాజ్ యొక్క ఉద్దేశంతో ఈ మూడు రకాలైనటువంటి క్వాలిటీస్ ఉన్నటువంటి శ్రీశైలం ముదిరాజు గారిని ఈ ఎన్నికల్లో నిలబెడుతున్నాం. కాబట్టి పట్టభద్రులందరూ కూడా ఆశీర్వదించి మొదటి గెలుపుగా మీరు కానుకగా ఇస్తారని, తర్వాత బీసీ ముఖ్యమంత్రిగా మీరు బాటలు వేస్తారని ఆశిస్తున్నాను.
అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇక్కడ చర్చా వేదిక ఎందుకు పెట్టినామంటే బీసీల రాజ్యాధికారం కోసం చర్చా వేదిక పెట్టినాం. బీసీ సంఘాలు తెలంగాణలో ఎన్ని సంఘాలు ఉన్నాయో అన్ని సంఘాలు మద్దతు కూడగట్టడం కోసమే ఇక్కడ చర్చా వేదిక పెట్టినాం. అంటే ఈ చర్చా వేదిక మెయిన్ ఉద్దేశం నెక్స్ట్ బీసీ సీఎం కావడం కోసం. దానిలో మొదటి భాగంగా ఇప్పుడు మన ముందుకు వచ్చినాయి ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎలక్షన్లు. కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఎలక్షన్లు ఉన్నాయి. అంటే బీసీ సీఎం కావడం కోసం ఇప్పుడు ఇదొక మెట్టు, ఒక మెట్టుగా బీసీ బిడ్డలందరూ గ్రహించుకొని ఈ ప్రోగ్రాంకి వచ్చిర్రు. దయచేసి బీసీ బిడ్డలు కరీంనగర్ పట్టభద్రులు, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఎక్కడున్నా నాకు మద్దతు తెలుపుతారని కోరుకుంటూ ఇక్కడ మీటింగ్ తెలియజేసినాం. ఇక్కడ మీటింగ్లో మెయిన్ ఉద్దేశం ఎమ్మెల్సీ ఎలక్షన్లో నా ఎజెండా ఉచిత విద్య, ఉచిత వైద్యము, ఉచిత న్యాయం. అంటే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్లు వచ్చినాయి అంటే మీరు ఓటేసిరంటే, నన్ను బలపరిచిరంటే వీటిని బలపరిచినట్టు. నెక్స్ట్ వచ్చే ఏ రాజ్యాధికారమైన బీసీ సీఎం అయినా, ఏ తెలంగాణలో ఏ ప్రభుత్వం వచ్చినా ఖచ్చితంగా ఉచిత విద్య, ఉచిత వైద్యము, ఉచిత న్యాయం. దానికోసమే నేను ఎమ్మెల్సీ బరిలో నిలబడుతున్నా. దయచేసి నన్ను ఆశీర్వదించి, నన్ను ఆశీర్వదిస్తున్నారంటే మీరు ఆశీర్వదిస్తున్నట్టు. ఎందుకంటే ఉచిత విద్య, వైద్యము, న్యాయం, అనవర్గ వర్గాలు, బీసీలు ఎక్కువ దీంట్లోనే మన డబ్బును వృధా చేసుకుంటున్నాం. ప్రభుత్వాలు ఉచితాలు బంద్ చేసి ఈ పథకాలు మూడు పథకాలు పెట్టడం వల్ల ప్రజలకు చాలా మేలు జరుగుతుంది. మీడియా మిత్రులు హాస్పిటల్కి పోతే లక్షల లక్షల పైసలు హాస్పిటల్ తీసుకుంటున్నాయి. విద్య విషయంలో చాలా డబ్బులు ఈ కార్పొరేటు విద్యా వ్యవస్థ దోపిడీ చేస్తుంది. న్యాయం వ్యవస్థ అంటే న్యాయం, ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి. ఒకరు ఎవరో అమాయకుడు భూమి ఉందంటే ఎవడో బలిసిన వాడు వచ్చి దాన్ని కబ్జా చేస్తుండు. దాన్ని ఏం చేసినా చేయలేకపోతే ఈ గవర్నమెంటే, ప్రభుత్వమే వాళ్ళకి న్యాయం జరగాలి. అంటే ఎవడన్నా రేపు అమాయకులను ఏమన్నా చేసినా కానీ న్యాయం జరగాలనే ఉద్దేశం కొద్దీ ఈ మూడు నేను ముందుకు తీసుకొచ్చిన. దయచేసి కరీంనగర్ ప్రజలారా, మెదక్ ప్రజలారా, నిజామాబాద్ ప్రజలారా, ఆదిలాబాద్ ప్రజలారా, చదువుకున్న మేధావులారా, డిగ్రీ పూర్తి చేసుకొని పూర్తయిన ప్రతి ఒక్కరూ ఈ మూడింటిని చూసి నన్ను చూసి ఓటేస్తారని, ఫస్ట్ ప్రాధాన్యత ఓటు నాకేసి నన్ను గెలిపించి చట్టసభలోకి పంపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
అన్న ఇక్కడ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిల్చుంటున్నారు. ఖచ్చితంగా మా సపోర్ట్ ఉంటుందన్న, ఖచ్చితంగా మా ఆడబిడ్డల సపోర్ట్ ఉంటుంది. మీరు ఎక్కడున్నా ప్రచారానికి మేము రావడం కాదు, బీసీ బిడ్డలు ఎక్కడున్నా తీసుకొని వస్తాం మేము. Thank you అన్న, thank you.